ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎక్కడైతే స్కూటీ దాచిపెడతారో ఇక అక్కడికి దాత్రి, కౌశికి అలాగే కేదార్ వస్తారు. ఇక కేదార్ స్కూటీ మీద ఉన్న క్లాత్ తీసేస్తారనమాట. ఆ తర్వాత ఇక వైజయంతి, నిషి, కాచి బూచి వీళ్ళంతా కూడా వస్తారు. దాత్రి అంటుంది, ఇంటి ముందు పార్క్ చేసిన స్కూటీ అక్కడ ఉండాల్సింది అక్కడ ఉండకుండా ఇక్కడ దాచిపెట్టారంటే ఖచ్చితంగా ఇది ఎవరో చేశారు కావాలని అని చెప్పి అంటుంది. కౌశికి అడుగుతుంది, ఎవరు ఈ పని చేసింది, ఎవరు అసలు మనస్పర్ధలు పెంచాలని కావాలని ఇదంతా చేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కీర్తి పాప వస్తుంది. ఇక కీర్తి పాప సైకిల్ చేస్తూ ఉంటే ఇక దాత్రి అడుగుతుంది. ఇక అప్పుడు దాత్రి అడగగానే కీర్తి పాప చెప్తుంది, ఇక్కడ ఎవరు స్కూటీ పార్క్ చేశారో నేను చూశాను అని చెప్పి అనగానే ఇక నిషి, కాచి, బుచ్చి, వైజయంతి అందరూ షాక్ అవుతారు. ఇక ఎవరు చూపించు అని చెప్పి అడగగానే ఇక కీర్తి పాప నిషి వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక నిషి ఇదంతా చేసిందని కౌశికి అక్కడున్న సురేష్కి అందరికీ కూడా అర్థమైపోతుంది. ఇక కౌశికి చాలా కోపంగా నిషి వైపు చూస్తూ ఉంటుంది.